దేవుని నామానికి మహిమ కలుగును కాక. స్నేహితులారా, మీ అందరికీ ప్రభునామంలో శుభాలు తెలియచేస్తున్నాము. అందరూ ఎలా ఉన్నారు? క్షేమంగా ఉన్నారా? మీ యొక్క క్షేమం కొరకు మేము కూడా అనుదినము ప్రార్థన చేయించు ఉన్నాం. ఈరోజు దేవుని యొక్క లేఖనాన్ని మనం చదువుకుందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనాన్ని మనము చదువుకుందాం. మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. స్నేహితులారా, ఈ రోజున దేవుడు మనకి సెలవిచ్చేటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. స్నేహితులరా, ఎందుకు ఈ రోజున దేవుడి మాట మనతో మాట్లాడుతున్నారంటే, మరి ప్రస్తుత సమాజంలో ఇద్దరు మనుషుల మధ్య సమాధానం లేదు, ఇద్దరు కుటుంబస్తుల మధ్య సమాధానం లేదు, రెండు కుటుంబాల మధ్య సమాధానము, ఐక్యత, ప్రేమ లేదు, భార్య భర్తల మధ్య ప్రేమ, ఐక్యత లేదు, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య సమాధానము లేదు. ఇలా మీరు చూసినట్లయితే ఒకరికొకరు విరోధముగా జీవిస్తున్నటువంటి రోజులు ఇవి, ఒక్కొక్కరికొకరు పడనటువంటి రోజులు ఇవి. పగలు, కక్షలు, విభేదాలు, మనస్పర్ధాలు, అసూయలు పెరిగిపోయి మరి మానవాలు ప్రేమ, ఐక్యతను మర్చిపోయి ఇష్టానుసారంగా జీవిస్తున్నటువంటి దినాలలో ఉన్నటువంటి మానవులకు దేవుడి రోజున సెలవిస్తున్నటువంటి సందేశం ఏంటంటే, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి అని ప్రభు మాట్లాడుతున్నారు. దేవుని ప్రజలారా, నిజమే, మరి దేవుడు తన గ్రంథంలో రచించినటువంటి ఏ మాటవైనా సరే వాస్తవమే. అది మనుషులకు ఎంతగానో అవసరం కనుకనే అటువంటి మాటలను దేవుడు తెలియచేస్తాడు. ఈ రోజున మరి ఎవరిలో కూడా సమాధానం అనేటువంటిది, ప్రేమ అనేటువంటిది ఏమాత్రం కూడా కొంచెమైనను లేదు. అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో, సమస్త మనుషులతో అంటే అందరితో సమాధానంగా ఉండండి, మనుషులందరూ కలిసి ఉండండి, మనుషులందరూ ప్రేమ కలిగి ఉండండి, మనుషులందరూ ఐక్యతను కలిగి ఉండండి అని దేవుడు ఈ రోజున సెలవిస్తూ ఉన్నాడు. కానీ విచారకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈ రోజున కుటుంబాలలో సమాధానం లేదు, కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య సమాధానం లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు. ఎవరికి వారు విడివిడిగా జీవిస్తున్నటువంటి రోజులు, విడివిడిగా బ్రతుకుతున్నటువంటి రోజులు, విడివిడిగా ఎవరి జీవితాలు వారు జీవిస్తున్నటువంటి రోజుల్లో మనము ఉంటూ ఉన్నాం. సహోదరులారా, మరి పూర్వము అందరు కలిసిమెలిసి ఉంటా ఉండేవారు, అందరూ ఒకే గృహంలో ఉంటా ఉండేవారు, ఎంతో స్నేహంగా ఉండేవారు, అందరూ కలిసిమెలిసి ఉండేవారు. కుటుంబంలో 10 మంది ఉన్నా, 15 మంది ఉన్నా పూర్వము చాలా సంతోషంగా, ఆనందంగా, ప్రేమ అనురాగాలు కలిగి జీవిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు ఇప్పుడైతే ప్రియులారా చాలా ఎడబాటు వచ్చేస్తూ ఉంది. నాది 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 అంటా ఉంటా ఉన్నటువంటి దినాల్లో మనం ఉంటా ఉన్నాం. భార్య భర్తల బాంధవ్యంలో సమాధానం అనేటువంటిది లేదు. ఒకప్పుడు చాలా ప్రేమగా, అన్యోన్యంగా, స్నేహంగా ఉండేటువంటి ఈ బంధము, భార్య భర్తల బంధము ఈ రోజున ఏమవుతుందంటే మరి చాలామంది విడిపోతూ ఉన్నారు, చాలామంది కొట్టుకుంటూ ఉన్నారు, చాలామంది తిట్టుకుంటూ ఉన్నారు. ఈ బంధము ఏమవుతూ ఉందంటే అనేక గొడవలు, అనేక సార్లు గొడవలు, పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి మనము చూడగలుగుతూ ఉన్నాం. ఈ రోజున భార్య భర్తల మధ్య సమాధానం లేదు, ఒక ఐక్యత లేదు, ఒక ప్రేమనురాగము లేదు. ప్రియ దేవుని ప్రజలరా, అటువంటి వారికి దేవుడు సెలవిస్తా ఉన్నాడు. సమస్త మనుషులతో అనగా మీ భర్తతో, మీ భార్యతో మీరు ప్రేమగా ఉండండి, స్నేహం కలిగి ఉండండి, సమాధానం కలిగి ఉండండి, ఐక్యతతో కలిగి ఉండండి అని దేవుడు ఈ రోజున మీ అందరికీ సెలవిస్తూ ఉన్నాడు. మరి బైబిల్లో కనుక చూసినట్లయితే బైబిల్లో ఒక చక్కని కుటుంబం కనబడుతూ ఉంది. బైబిల్లో మీరు ఆలోచన చేసినట్లయితే ఒక దంపతులు కనబడుతూ ఉన్నారు. బైబిల్లో అటువంటి వారు ఎవ్వరు కూడా లేరు. ఇక వాళ్ళు ఎవరంటే ఇస్సాకు, రిబ్కా. మనందరికీ తెలుసు దేవుని ప్రజలారా, ఇస్సాకు రిబ్కా చాలా చక్కని దంపతులు వారందరూ కూడా. మరి బైబిల్లో చాలామంది ఇద్దరేసి ముగ్గురేసి ఇంకా ఎక్కువ మంది భార్యలు కలిగినటువంటి వారు ఉన్నారు కానీ, లేకపోతే గొడవలాడుకుని విడిపోయినటువంటి వారు ఉన్నారు కానీ ఇస్సాకు రిబ్కాల విషయంకి వచ్చేటప్పటికి వారి భార్య భర్తలు మాత్రము ఎప్పుడూ ఏ గొడవ పెట్టుకోలేదు. వాళ్ళు అంత కలిసిమెలిసి, అంత ఆప్యాయంగా, అంత ప్రేమగా వారు ఉంటా ఉండేవారు. మరి ఇస్సాకి రిబ్కా, రిబ్కాకి ఇస్సాకు మాత్రమే. వారి మధ్యలో మరొక మూడో వ్యక్తి రాలేదు ఎవరు కూడా. అంత స్నేహంగా, అంత ఆప్యాయంగా ఉండేవారు. మరి వారు ఊపిరి ఉన్నంత వరకు కూడా చాలా స్నేహంగా, చాలా ప్రేమగా వారి యొక్క దాంపత్య జీవితాన్ని, వారి కుటుంబ జీవితాన్ని ఎంతో చక్కగా ముందుకి నడిపించుకున్నారు. ఈ మాటలు వినిచినటువంటి దేవుని ప్రజలారా, మరి మీరు కూడా ఎన్నో గొడవలు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో మాట మాట వస్తూ ఉంటుంది. అది పట్టించుకుంటే ప్రతి చిన్నది కూడా పెద్ద సమస్యగానే కనబడుతుంది. అదే టేక్ it ఈజీగా లేకపోతే లైట్ తీసుకుంటే నా వాయనే కదా, నా భర్తే కదా, నా భార్య కదా అని మీరు కొంచెం పాజిటివ్గా ఆలోచించినట్లయితే ఎంత పెద్దటి సమస్య అయినా సరే అది చిన్నగానే కనబడుతూ ఉంటుంది. మరి సమస్యలు వస్తాయి, మాట మాట వస్తుంది, గొడవలు వస్తాయి, కష్టాలు వస్తాయి. అయినప్పటికీ సరే మీరు కనుక సర్దుకుపోయినట్లయితే, ఒకరినొకరు మరి క్షమించుకున్నట్లయితే, ఒకరినొకరు సహించుకున్నట్లయితే, ఒకరినొకరు ఓర్చుకున్నట్లయితే మీ జీవితంలో ఏ ఎడబాటు ఉండదు, మీ బంధములో ఏ ఎడమకం పెడమకం ఉండదు, మీ కుటుంబ జీవితము ఎప్పుడు కూడా సంతోషంగానే సాగిపోతుంది. కనుక మరి ఈ మాటలు వినిచినటువంటి ప్రియ దంపతులారా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇస్సాకు రిబ్కా వలె మీరు జీవించండి, సమాధానం కలిగి ఉండండి, ప్రేమ కలిగి ఉండండి. అప్పుడు మీ కుటుంబ జీవితం ముందుకి సాగిపోతూ ఉంటుంది. దేవునికి మహిమ కలుగును కాక. కేవలము భార్య భర్తల జీవితం మాత్రమే కాదు, ఈ రోజున ప్రియులరా మరి అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య ప్రేమ, ఐక్యత, సమాధానం కూడా లేనటువంటి రోజులు మనం చూస్తా ఉన్నాం. ఇద్దరు అన్నదమ్ములకు పడుతుందా అండి? ఇద్దరు అక్క చెల్లెలకు పడుతుందా ఈ రోజున?
వారెవరు వేరు వేరు కాదు, ఒకే రక్తం పంచుకున్నటువంటి సంతానం వారు, ఒకే గర్భాన్న మోయబడినటువంటి వారు, ఒకే స్తన్యపానములు త్రాగినటువంటి వారు. కానీ వారు ఎదుగుతూ ఉన్నప్పుడు, పెద్దవుతూ ఉన్నప్పుడు ఈ రోజున చాలామంది అన్నదమ్ములు విడిపోతూ ఉన్నారు, అక్క చెల్లెలు విడిపోతూ ఉన్నారు. ఎందుకనంటే వారి మధ్యలో ఏం లేదంటే సమాధానం లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు. నా వాళ్ళే కదా అనేటువంటి చిన్న ఆలోచనలు లేకపోవడం వల్ల ఈ రోజున ఒకే గర్భాన పుట్టినటువంటి అన్నదమ్ములైనా, అక్క చెల్లెలైనా, కుటుంబస్తులైనా ఎవరైనా సరే దేవుని ప్రజలారా మరి విడిపోవడానికి గల కారణము మనము చూస్తూ ఉన్నాం. ఈ మాటలు వినిచినటువంటి నా ప్రియ స్నేహితులారా, మరి అన్నదమ్ముల మధ్య గొడవలు రావా? అక్క చెల్లెల మధ్య గొడవలు రావా? వస్తాయి. మాట మాట వస్తుంది, గొడవలు వస్తాయి, ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అయినప్పటికీ అవి ఎన్ని వచ్చినా వాటన్నిటిని విడిచిపెట్టేయాలి, క్షమించుకోవాలి, ప్రేమ కలిగి ఉండాలి. మరి బైబిల్లో మీరు చూడండి, అన్నదమ్ములు కనబడుతూ ఉన్నారు. ఎవరు? యోసేపు వారి యొక్క అన్నదమ్ములందరూ కూడా. యోసేపు చాలా చిన్నవాడు. మరి మిగతా 12 మంది అన్నలు కూడా ఏం చేస్తున్నారంటే యోసేపుని కొట్టేస్తూ ఉన్నారు, గాయపరుస్తూ ఉన్నారు, రక్తాలు వచ్చేలాగా ఆయన కొట్టి ఉన్నారు, నీళ్లు లేని బావిలో త్రోసేస్తూ ఉన్నారు, వెండి నాణేలకి అమ్మేస్తూ ఉన్నారు. యోసేపు కొంచెం చిన్నవాడు, వాళ్ళ మీద వయసులో చాలా చిన్నవాడు, ఆయనకి ఇంకా ఏమీ తెలియదు సరిగ్గా. దేవుని ప్రజలారా, మరి ఐగుప్తి దేశానికి ఆయన కొనుక్కోబడ్డాడు, ఐగుప్తికి పంపివేయబడి ఎన్నో సమస్యలు అనుభవించాడు, ఎన్నో కష్టాలు అక్కడ అనుభవించాడు. ఏంటి నా పరిస్థితి ఎలాగైపోయింది అని చాలా బాధపడ్డాడు. దేవుడు ఆయనకు తోడుగా ఉండడం వల్ల దేవుడు ఆయన అభివృద్ధి పరుస్తూ ఉన్నాడు, దీవిస్తూ ఉన్నాడు, హెచ్చింప చేశాడు. మరి ఐగుప్తి దేశంలోనే గొప్ప ప్రధానమంత్రిగా ఆయన చేసి ఉన్నాడు. ఒకరోజు అన్నదమ్ములు వస్తున్నారండి. అన్నదమ్ములు వచ్చి యోసేపు పాదాలు ఎదుట సాగిలపడి నమస్కారము చేయుచున్నారు. సాగిలపడి నమస్కారం చేస్తూ ఉండగా యోసేపు గుర్తించాడు, వీరిని అందరూ కూడా నా అన్నదమ్ములే, వీరందరూ కూడా నా అన్నయ్యోళ్ళే అని యోసేపు గుర్తిస్తూ ఉన్నాడు. కానీ అన్నలు మాత్రము యోసేపుని గుర్తుపట్టలేదు. ఎందుకంటే అప్పటికి చాలా రూపురేఖలు మారిపోయినాయి, ఆయన వస్త్రాలు మారిపోయినాయి, ఆయన రాజరికం అంతా కూడా మారిపోతూ ఉంది. అన్నదమ్ములు గుర్తుపట్టలేదు, కానీ యోసేపు మాత్రము గుర్తుపట్టాడు. అయితే ఇప్పుడు యోసేపు ఏం చేయాలి మరి? తన అన్నదమ్ములే కదా అతను కొట్టివేశారు, ఆయన అన్నదమ్ములే కదా రక్తాలు వచ్చేలాగా గాయపరిచారు, అక్కడ సాగిలపడి నమస్కారం చేసినటువంటి అన్నదమ్ములే కదా ఆయనకి అమ్మివేశారు. ఇప్పుడు మరి యోసేపు చేతికి అన్నదమ్ములు అందరూ కూడా చిక్కారు. ఇప్పుడు ఏం చేయాలి మరి యోసేపు? మీరైతే ఏం చేస్తారు? దేవుని స్నేహితులారా, శ్రద్ధగా వినండి. యోసేపు ఎంత మంచివాడు, యోసేపు ఎంత జాలి కలిగినటువంటి వాడు, యోసేపు ఎంత దయగలిగినటువంటి వాడు. అన్నదమ్ములు తన చేతికి చిక్కి ఉన్నాడు. అన్నదమ్ములందరూ కూడా ఆయన చేతిలో పడ్డారు. అప్పటికి అన్ని అధికారం ఉంది యోసేపుకు. సాధారణమైనటువంటి వాడు కాదు, మునుపటి వల్లే చిన్న వయసు కూడా కాదు, ఏమి తెలియనటువంటి వాడు కాదు. ఇప్పుడు ఏది చేసినా సరే ఎవడు కూడా అడిగేటువంటి అధికారము ఒక యోసేపుకి తప్ప మరి ఎవరికి కూడా లేదు. అయితే అన్నదమ్ములు ఏం చేయాలి? మరణశిక్ష విధించిన యోసేపుని అడిగేటువంటి వారు లేరు. కొరడాలతో కొట్టించిన యోసేపుని ఎందుకు ఇలా చేసావు అనేటువంటి అడిగే అధికారం ఎవరికి కూడా లేదు. కానీ యోసేపు అలా చేయట్లేదు. ఏం చేస్తున్నాడు మరి? వీళ్ళందరూ కూడా నా అన్నలు అని చాలా ప్రేమతో వారిని హత్తుకుంటున్నట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. వాళ్ళు మెడ మీద పడి వాళ్ళని ముద్దు పెట్టుకుని బోరుని ఏడుస్తున్నాడు. అయ్యో అన్నలారా, నేను చనిపోయాను అనుకున్నారా, నేను మీ తమ్ముణ్ణి అని యోసేపు తన అన్నదమ్ములు పట్టుకుని ఏడుస్తున్నాడు.
దేవుని ప్రజలారా గమనించారా ఇక్కడ మీరు? అన్నదమ్ముల మధ్య గొడవ వచ్చింది, చాలా సమస్యలు వచ్చాయి, అమ్మివేశారు. అయినా సరే ఒకనొక టైం వచ్చినప్పటికీ వాళ్ళు నా అన్నలు అని గుర్తెరిగి యోసేపు వాళ్ళ మీద ఏ శిక్ష విధించకుండా ప్రేమతో వారిని హత్తుని చేర్చుకుంటున్నాడు, కౌగిలించుకుంటున్నాడు, ముద్దాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, వారికి ఆహారం లేదు. అప్పటికే ఆహారం లేక కొరువు వచ్చి చాలా బాధపడుతూ ఉంటే యోసేపు ఫ్రీగానే వారికి ఆహారాన్ని పంపిస్తూ ఉన్నాడు. వారికి ఎంతైతే అవసరమో ఆహారం అంతా కూడా పంపిస్తున్నాడు. తన తండ్రి కుటుంబస్తులందరికీ ఆహారాన్ని పంపిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, యోసేపు ఎంత మంచివాడో చూడండి దేవుని ప్రజలారా. వారు ఉండడానికి వేరే ఐగుప్తి దేశంలో, ఐగుప్తి ఆ ప్రాంతంలో ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఉండడానికి నివాస స్థలాలు ఏర్పాటు చేస్తున్నాడు. స్థలాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాడు. కేవలం స్థలాలు ఇవ్వడం మాత్రమే కాదు, కానీ వారు ఉండడానికి ఇల్లులు కూడా కట్టిస్తా ఉన్నాడు. వారి యొక్క జనాంగం అంతా కూడా, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే చోట ఉండాలనేటువంటి ఆలోచనతో యోసేపు వారికి స్థలాలు ఇవ్వడం, ఇల్లులు కట్టించడం, వారికి ఏవైతే అవసరమో అన్నీ కూడా యోసేపే ఏర్పాటు చేస్తున్నాడు. ఇది కాదండి సమాధానం అంటే? ఇది కాదా ప్రేమ అంటే? ఇది కాదా ఐక్యత అంటే? ఎందుకు యోసేపు అలా చేయాలి అంటే వాళ్ళందరూ కూడా వాళ్ళ రిలేషను, అన్నదమ్ములు, తన తండ్రి, తన కుటుంబస్తులు. దేవుని స్నేహితులారా, ఈ రోజున చాలామంది అన్నదమ్ములకు పడ్డం లేదు, అక్క చెల్లెలకు పడ్డం లేదు. ఒకే కుటుంబస్తులకి పడుతుందా గొడవలు, విభేదాలు, పగలు, కక్షలు. ఎవరు స్వార్థం వారిది, ఎవరు అసూయ వారిది, ఎవరు బ్రతుకులు వారివే. ఈ రోజున అందుకే దేవుడు సెలవిస్తున్నాడు, దేవుని ప్రజలారా, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో అందరితో మీరు కలిసిమెలిసి ఉండండి, సమాధానంగా ఉండండి, ప్రేమ కలిగి ఉండండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. కనుక దేవుని ప్రజలారా, ఈ లోకంలో మనం ఎంతకాలం జీవిస్తామో, ఎంత సంపాదించినా ఇక్కడి నుంచి ఏమీ కూడా పట్టుకెళ్ళలేం. కనుక మన యొక్క రిలేషన్ ఏంటో, మన కుటుంబస్తులు ఎవరో వారందరితో కూడా మరి ప్రేమ ఐక్యతలు కలిగి, సమాధానం కలిగి, స్నేహం కలిగి జీవించాలని దేవుడి రోజున సెలవిస్తూ ఉన్నారు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమని దేవుడు సెలవిస్తున్నాడు. అవును ప్రియులారా, కలిసి ఉంటేనే కలదు సుఖము, కలిసి ఉంటేనే అక్కడ ఆనందం ఉంటుంది, కలిసి ఉంటేనే ప్రియులారా ఒకరికొకరు స్నేహం చేసుకోగలం, కలిసి ఉంటేనే ఒకరికొకరు సహాయం చేసుకోగలం, కలిసి ఉంటేనే ఒకరి కష్టాల్లో ఒకరు ఆదుకోగలం, కలిసి ఉంటేనే ఎవరి ఇబ్బందుల్లో వారికి తోడుగా ఉండగలరు. కనుక వేరువేరుగా ఉంటే, వేరువేరుగా ఉండి ఏమీ చేయలేరు, వేరువేరుగా ఉండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కనుక ఈ రోజున చూడండి, ఒకే ఇంటి పేరట వాళ్ళకి బంధువులే, పైకి స్నేహితులే, పైకి రక్త సంబంధికులే, కానీ ఎవ్వరు మాట్లాడుకోరు. ఒకరు ఫంక్షన్లో ఒకరు పిలవరు, ఒకరు శుభకార్యాలకి ఒకరు రారు. ఎందుకు రారు, ఎందుకు మాట్లాడుకోరు అంటే ఏవో చెప్తారు, ఏవో పూర్వకాలం ఉన్నటువంటి పగలు, కక్షలు, వాడు నాకు అలా ఇలా చేశాడు, నాకు అలా చేశాడు, అంత అపకారం చేశాడు, ఎంత కీడు చేశాడు. దేవుని ప్రజలారా క్షమించలేరా? క్షమించలేరా? ప్రభు అయిన యేసయ్య ఎందరినో క్షమించాడు. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అని ప్రభు మాట్లాడి ఉన్నారు.
దేవుని కంటే అన్యాయం ఎవరైనా చేశారండి? దేవుని కంటే కష్టాలు మనకి ఎక్కువ వచ్చేసినాయా? లేదు. కనుక దేవుని ప్రజలారా, మీ కుటుంబస్తులు, మీ తల్లిదండ్రులైనా, అన్నదమ్ములైనా, అక్కచెల్లెలైనా, స్నేహబంధమైన ఎవరైనా సరే ఈ రోజున మీరందరూ కలిసిమెలిసి ఉండండి. మీ కుటుంబస్తులు అందరూ కలిసిమెలిసే ఉండండి. మీ ఇంటి పేరటి వారు అందరూ కూడా కలిసిమెలిసే ఉండండి. భార్య భర్తలారా మీరు కలిసిమెలిసి ఉండండి. తల్లి బిడ్డలారా మీరు అందరూ కూడా కలిసిమెలిసి ఉండండి. సమాధానంగా ఉండండి, ఒక ఐక్యతగా ఉండండి, ప్రేమగా ఉండండి. అదే ఈ రోజున దేవుడు మనందరికీ సెలవిస్తాడు. కనుక స్నేహితులారా, ఎందుకు ఈ పగలు, ఎందుకు ఈ కక్షలన్నీ కూడా, ఎందుకు ఈ స్వార్థాలన్నీ కూడా, ఎందుకు నేనే బాగుండాలి, వాడు నాశనం అయిపోవాలనేటువంటిది, ఎందుకు ఇవన్నీ కూడా? ఎంతకాలం మనం జీవిస్తాం? ఒకవేళ సంపాదించుకున్నవన్నీ కూడా పట్టుకెళ్ళిపోతామా? అన్నీ నాకే కావాలి, నాదే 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 అని నీ ఎంతకాలం లోకం మనం జీవిస్తాం? కనుక స్నేహితులారా, ఈరోజు నా ప్రభు మీకు సెలవిస్తా ఉన్నారు, మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండండి, ప్రేమగా ఉండండి, ఐక్యత కలిగి మీరు జీవించండి అని దేవుడి ఈ రోజున మీ అందరికీ సెలవిస్తా ఉన్నాడు. కోపతాపాలు విడిచిపెట్టండి, పగల కక్షలన్నీ కూడా విడిచిపెట్టండి, స్వార్థ అసూయలన్నీ కూడా విడిచిపెట్టి మరి చేతనైనంత మట్టుకు మీకు ఎంత వీలైతే అంతగా మరి ఇతరులతో ప్రేమగా నడుచుకోండి, సమాధానంగా ఉండండి అని దేవుడి ఈ రోజున మనందరికీ సెలవిస్తున్నాడు. అటువంటి ప్రేమ, ఐక్యత, సమాధానము మనుషులందరి హృదయాల్లో దేవుడు సమృద్ధిగా కలగచేసి మనమందరం కూడా ఐక్యతగా ఉండేటట్లు దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనమైన తండ్రి, నీ పరిశుద్ధమైన పవిత్రమైన నామానికి వందనాలు, కృతజ్ఞత, స్తుతులు, స్తోత్రాలు మేము చెల్లిస్తున్నామయ్యా, నీకు వందనాలు. మీరు ఇచ్చినటువంటి ఈ లేఖన సందేశ భాగాన్ని బట్టి వందనాలు ప్రభువా. నిజమే, మాలో ఐక్యత లేదు, మాలో సమాధానం లేదు తండ్రి. చాలా మందిలో ప్రభా ప్రేమ లేదు తండ్రి. అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, భార్య భర్తల మధ్య, ఎవరిలో కూడా మనుషుల మధ్య ఒకరికొకరు తండ్రి ప్రేమ లేకుండా ఈ లోకంలో జీవిస్తున్నటువంటి రోజులు ప్రభు, దుర్దినాలు తండ్రి మీరు సెలవిస్తూ ఉన్నారు. నేను ఈ వర్తమానం ఎవరైతే వింటూ ఉన్నారో తండ్రి, వారి జీవితాల్లో సమాధానము మీరు కలగచేయండి ప్రభువా. చదువుకున్నటువంటి విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు, వారిని బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి చదువుల్లో రాసే ఎగ్జామ్స్లో మీరు తోడుగా నీడగా ఉండండి దేవా, నీకు వందనాలు. మరి ముఖ్యంగా ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం అయ్యా, ఉద్యోగాలు లేని వారు ఎంతోమంది ఉన్నారు ప్రభు, ఏ పని లేక బాధపడుతున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. చక్కని ఉద్యోగాలు అయ్యా యవనస్తులకి దయచేయండి దేవా, నీకు వందనాలు. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. వివాహములు కాలేనటువంటి వారికి చక్కని అయ్యా సంబంధాలు మీరు ఏర్పాటు చేయండి దేవా. గృహాలు లేని వారికి గృహాలు మీరు దయచేయండి దేవా, నీకు స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాం తండ్రి. ఎవరైతే భార్య భర్తల మధ్య సమస్యలు, గొడవలు, భేదాలు ఉన్నాయో వాటన్నిటిని రూపుమాపమని ప్రార్థిస్తున్నాం దేవా, నీకు వందనాలు. ఎవరైతే అప్పుల బాధలతో ఉన్నారో వారికి ఉన్నటువంటి రుణ సమస్యలన్నీ కూడా త్వరలోనే మీరు తీర్చండి దేవా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా ఎవరైతే నైనా ప్రభా నైనా సమస్యలతో ఇబ్బందులతో ఉన్నారో వారికి మీరు సహాయం దయచేయండి దేవా. అయ్యా ప్రభా, మా దేశం కొరకు, దేశ నాయకుల కొరకు మేము ప్రార్థిస్తున్నాం, వారందరినీ కాపాడు తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా ఆత్మీయులు అయ్యా మాకు తెలిసిన వారు ఎంతోమంది బయట ప్రాంతాలు, గల్ఫ్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ కష్టపడుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు తండ్రి. వారికి మీరు తోడుగా నీడగా ఉండండి దేవా, నీకు స్తోత్రములు నాయన. అక్కడ ఉండే సంవత్సర దినాలన్నీ కూడా మీరు కాపాడు ప్రభువా.
అయా సేవకుల కుటుంబాలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. నీ పరిచర్య చేస్తున్న దైవజనులు ఎంతోమంది ఉన్నారు తండ్రి, వారందరినీ కాపాడు, దీవించి, ఆశీర్వదించు. అయా సంఘ విశ్వాసాలను బట్టి మేము ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబాలు మీరు కాపాడు, దీవించు. ఏ సమస్య, కష్టము, బాధ రాకుండా నీ రెక్కల చాటున ప్రతి ఒక్కరిని కాపాడు దేవా, దీవించు దేవానికి స్తోత్రాలు. ఈ యూట్యూబ్ ద్వారా వస్తున్నటువంటి ఈ ప్రతిరోజు నీ వాగ్దానంలో ప్రభా నీ మాటలు ఎవరైతే వింటూ ఉన్నారో ప్రత్యేక రీతిలో వారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారిని ఆశీర్వదించు, దీవించు, ఆరోగ్యవంతులుగా చేయండి. వారిని సన్నిధిలో ఏదైతే ప్రార్థిస్తున్నారో అవన్నీ కూడా వారు పొందుకున్నట్లుగా మీరు వెంటనే వారికి జవాబును మీరు దయచేయండి. వారి జీవితాల్లో నీ కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. మమ్మల్ని ప్రార్థించమని ఎంతమంది అయితే కోరి ఉన్నారో ఆ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించు. మీరు మాకు ఇచ్చిన పరిచర్యలు బట్టి వందనాలు అయ్యా. హెల్పింగ్ హ్యాండ్స్ ఇన్ జీసస్ నీ యేసు నామములో సహాయపు చేతులు అనేటువంటి సేవా కార్యక్రమం ద్వారా ప్రభువా అనేక పేద ప్రజలకు సాయం చేసేటువంటి ధన్యత మాకు ఇచ్చారు. ఆ సేవా కార్యక్రమం నానాటికి అభివృద్ధిపరిచి దీవించి ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకో. నీ పనిలో మమ్మల్ని పాత్రలుగా వాడుకొని నీ అభిషేకంతో మమ్మల్ని నింపి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.